సో ఇప్పుడు మనకి శ్రీదేవి వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇమీడియట్గా పిలిచి బోన్లో నిలబెట్టాల్సినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనే మన హర్ష్ రోషన్. హర్ష్ రోషన్ని బోన్లోకి అర్జెంటుగా ప్రవేశపెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చూడండి, బోన్లోకి వచ్చే ముందు వేరే వాళ్ళు మాట్లాడడానికి వీలుండదండి, దయచేసి అతన్ని పంపించండి. సరే, కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ వాళ్ళకి కూడా స్పెషల్ thanks ఈ బోన్ అరేంజ్ చేసినందుకు. Yes, Harsh Roshan, Mission Impossible, Swag, Salaar, Court,
Yes. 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 Yes.
అంతా నిజమే చెప్తారుగా?
అంతే, నిజమే చెప్తాను.
నిజమే చెప్తానని ప్రశాంత్ వర్మ గారి మీద ఒట్టేసి చెప్పండి. పర్వాలేదు, జై హనుమాన్లో బిజీగా ఉన్నారు, వేసేయండి ఒట్టు. వేశారా?
జై హనుమాన్.
ఓకే. అవును, ఈ సినిమాలో ప్రియదర్శి అసలు అనవసరం, నేనుంటే సరిపోతుంది, ఆయన సీన్లన్నీ కట్ చేసేసేయండి, నా డామినేషన్ ఎక్కువ అని మీరు చెప్పారు అని మీ మీద కేసు నమోదైంది, ఇది నిజమేనా? దర్శి వాళ్ళ లాయర్ కేసు నమోదు చేశారు,
కాదు కాదండి, అన్నే హీరో.
నిజంగానా?
Yeah sure.
Darsi వాళ్ళ లాయర్ ప్రవేశపెట్టినటువంటి ప్రూఫ్స్ని ఒకసారి చూపించండి. Proof please, let's have the video. మీరు చెప్పలేదు,
చిన్న టెన్షన్ వస్తుంది, ఒక్క నిమిషం.
పెద్ద టెన్షనే వస్తుంది చూస్తే చూడు.
ప్రకాష్, దర్శి అన్నకి పెళ్లి చూపులు, బలగం, మల్లేశం లాంటి గొప్ప గొప్ప బ్లాక్ బస్టర్లు ఉన్నాయి కదా, భలే అసలు.
Super films bro.
అన్ని బ్లాక్ బస్టర్లు ఉన్న తర్వాత కూడా ఇన్ని సీన్లు అవసరమా బ్రో ఈ సినిమాలో?
బ్రో
అంటే పైగా లవ్ స్టోరీ లేదు, లవ్ సాంగ్ లేదు మధ్యలో.
అలా కాదు బ్రో.
అలా కాదు బ్రో, నేను చెప్పేది ఏంటంటే ఒక Mission Impossible, Swag, Salaar, Court, దీని తర్వాత ఒక పెద్ద పెద్ద ప్రొడ్యూసర్తో వర్క్ చేయాలి బ్రో. నేను ఒక మంచి స్టార్ అవ్వాలి బ్రో. ఇది తప్పితే నాకేం తెలియదు, ఒక్కసారి ఆలోచించు.
మరి ఆయనకేం చెప్పాలి బ్రో?
ఆయన చాలా ఏదో వస్తారు కానీ మనకెందుకు బ్రో. అయినా సినిమా చూసినప్పుడు హర్ష్ రోషన్ గారి సినిమా బాగుంది, ప్రియదర్శి సినిమా ఏంటి డొల్లా బాలే. ఆ మోనోలాగ్ ఉంది కదా, అక్కడ నుండి ఇక్కడ ఒక 1 minute 2 minutes ఉంది, తీసే బ్రో, అది తీసే తీసే తీసే.
బ్రో మీ సీన్స్ లేవు బ్రో.
సీన్స్ లేవా బ్రో? ప్రేమలో సాంగ్ ఉందిగా, అదే మళ్ళీ రిపీట్ లేయి బ్రో, అది ట్రెండింగ్లో ఉంది బ్రో, చూస్తాను నువ్వు కొట్టు కొట్టు కొట్టు, అది super.
బ్రో అలా
That's all my dear box office. చూసారా? అంటే ఇందాకేమో ఏమీ మాట్లాడలేదు అని చెప్పావు, కానీ అసలు ప్రియదర్శి ఎందుకు, ప్రియదర్శి అక్కర్లేదు, నేనే ప్రేమలు సాంగ్ని మళ్ళీ రిపీట్ చేయండి అని కూడా చెప్పేశావు. దీని మీద ప్రియదర్శి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ప్లీజ్ మీ వాదనని విందాం.
అన్నా అన్నా నీ మీద ఒట్టు, అది నేను కదా, అదంతా సీజీ.
మళ్ళీ ఆయన మీద ఒట్టు ఒకటి, ఒట్టు తీసి గట్టు మీద పెట్టు.
Come to my caravan.
కాదు, మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీ వైపు నుంచి? Who do you think is the actual hero of the film?
నేనే అని ప్రత్యేకంగా ఇక ఎక్కువ చెప్తే కూడా బాగోదు. I think already ఒక పోస్టర్ కూడా ఉంది.
అంటే ఒక్క నిమిషం.
సో
హలో, ఏంటి దర్శి వైపు నుంచి కూడా ఒక వీడియో ఉందా?
ఏంటి
అదే ఒకసారి ఆ ప్రూఫ్ ప్లే చేయండి ప్లీజ్. మీ లాయర్ ఏదో పెట్టారమ్మా, వాట్సాప్లో వచ్చింది ఇప్పుడే.
ఓ
బ్రో, ఏంటి రోషన్ అన్ని సీన్లు ఉన్నాయి?
అసలు ఆ బస్ స్టాప్ సీన్ మొత్తం తీసేయి.
అంటే అన్న అది ఆ, ఆ,
నీకు కూడా అదే అనిపిస్తుంది కదా? ఎగ్జాక్ట్లీ. తీసే తీసే తీసే. నాది ఆ మోనోలాగ్ ఉంది చూడు లాస్ట్లో, దాన్ని కొంచెం పెంచేసి దాంట్లో దీంట్లో ఇది కొట్టేసేయండి మొత్తం. నైస్.
ఆ, ఆ.
పిల్లలు కదా, అంత ఎక్స్పీరియన్స్ తెలుస్తున్నది చూడు వాళ్ళు అంత. లే లే, ఏ హీరో అయినా ఎవరు అసలు? Right, okay, next.
Okay.
Darsi, ఇదేంటి మీరు కూడా యూట్యూబ్ రూటస్?
అది మనం ఆర్గ్యుమెంట్స్ ప్రవేశపెడితే మనం డీల్ చేద్దాం.
అన్నా, కమ్ టు my room.